Hi friends, welcome to Telugu beauty. ఆంధ్రప్రదేశ్లో TDP నుంచి వైసీపీకి వలసల పరంపర కొనసాగుతుంది. జగన్ నిర్వహించిన ప్లీనరీ సమావేశం అత్యద్భుతంగా విజయవంతం కావడంతో ఈ వలసల పరంపర మరింత ఎక్కువైంది. తాజాగా TDP కి మరింత భారీ షాక్ తగిలింది. ఎర్రన్నకోటలో మున్సిపల్ చైర్మన్తో పాటు కౌన్సిలర్లు, మాజీ ఎంపీసీలు వైసీపీలోకి చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నట్లు సమాచారం. srikakulam TDP లో విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. palasa మున్సిపల్ చైర్మన్ పూర్ణచంద్రరావుతో పాటు 7 కౌన్సిలర్లు తమ పదవులకు రాజీనామాలు చేశారు. మరోవైపు palasa లో కళింగ సామాజిక వర్గం 2 గ్రూపులుగా విడిపోయింది. ఎవరికి వారే పోటీ ర్యాలీలను కూడా నిర్వహించే ప్రయత్నం చేశారు. palasa మున్సిపల్ చైర్మన్ పూర్ణచంద్రరావును TDP సస్పెండ్ చేసిన నేపథ్యంలో ఆ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున TDP నేతలు వైసీపీలోకి చేరేందుకు ప్లాన్ చేసుకుంటున్నారట. నిన్నటి మొన్నటి వరకు ఇది రాజకీయం అనుకున్నా ఇప్పుడు దానికి కులం రంగు అంటుకోవడంతో palasa లో TDP కి గట్టి దెబ్బే తగలనుందని, మొత్తం మీద సిక్కోలులో TDP కి వైసీపీ గట్టి షాక్ ఇవ్వనుందని రాజకీయ విశ్లేషకులు చర్చించుకుంటున్నారు. మరింకెంతమంది రాజకీయ ప్రముఖులు TDP నుంచి వైసీపీలోకి చేరుతారో వేచి చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.